మీరు అర్థం చేసుకోండి శివుడికి పూజ ఎలా చేయాలి. ఇప్పుడు మనం చెప్పుకు వివరంగా చెప్పుకుందాం. శివుడి పూజ పూజ ఎలా చేయాలి అని అంటే నిశ్చలమైనటువంటి మనస్సుతో చేయండి. మానసికమైనటువంటి పూజ చేసే ప్రయత్నం చేసుకోండి. ఎలాంటి అపోహలు అవసరం లేదు. శివుడికి పూజ చేసేటువంటి పూజని ఆడవాళ్ళు చేయొచ్చా? శివలింగం ముట్టుకోవచ్చా? ముట్టుకోవచ్చు, ఏం తప్పులేదు. కానీ శివలింగము పన్నెండు జ్యోతిర్లింగాల్లో అందరూ ముట్టుకోవచ్చు. మరి అదే శివలింగాన్ని పక్కన ఉండేటువంటి శివాలయంలో ముట్టుకోనివారు ఎందుకు చెప్పండి? తేడా ఏమిటి? ఏదైతే జ్యోతిర్లింగం ఉందో అది ఎంత ప్రతిష్ఠితమై ఉండదు కాబట్టి అక్కడ ఎవరైనా ముట్టుకోవచ్చు. కానీ మన ఇంటి పక్కన ఉండేటువంటి శివాలయంలో ఉండేటువంటి శివలింగాన్ని ఆడవాళ్ళు ముట్టుకోవద్దు, అసలు ఎవరు ముట్టుకోవద్దు, ఆడవాళ్ళు కాదు. శివుడి ముట్టుకోవాలంటే నేను చెప్పాను కదా, నా రుద్రో రుద్రమర్చయేత్ అంటే అక్కడ ఉండేటువంటి బ్రాహ్మడికి కూడా అర్హత లేదు ముట్టుకునే అర్హత. వాడు మహాన్యాసం చెప్పుకోవాలి. మహాన్యాసం చెప్పుకున్న తర్వాతే ఆయన ముట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క శివలింగాన్ని ఎందుకు ముట్టుకోవద్దంటే కింద యంత్రం ఉంటుంది కాబట్టి. ఆ కాబట్టి మీరు శివాలయానికి వెళ్లే ముందు నిశ్చలమైనటువంటి మనసుతో, కల్మషం లేనటువంటి మనసుతో ఉండండి. అదేవిధంగా దానిలో తీసుకెళ్లేటువంటి నీళ్లు కూడా నురగలు లేకుండా తీసుకెళ్ళాలి. అంటే స్టాక్ వాటర్ అంటే ఏదో మూడు నాలుగు రోజుల క్రితం పట్టినటువంటి నీళ్లు తీసుకో తీసుకొని వెళ్ళకండి. చక్కగా అప్పటికప్పుడు వచ్చినటువంటి నీళ్లు, గంగమ్మ తల్లి ఆ నీళ్ళని తీసుకొని వెళ్ళి మనస్సులో ఒక భావన, ఎలాంటి కల్మషమైనటువంటి భావన లేకుండా వెళ్ళి శివలింగం దగ్గరికి వెళ్ళి చేరుకొని స్వామివారికి సగ సగమే ప్రదక్షిణ చేయాలి. అంటే యు ఆకారంలో ప్రదక్షిణ చేసి మళ్ళీ పానవట్టం దాటకుండా మళ్ళీ తిరిగి వెళ్ళి వెనక్కి వెళ్ళి ప్రదక్షిణ చేసుకోండి. చేసుకొని స్వామివారికి నమస్కరించుకొని ఆ స్వామివారి పట్ల ఆరాధనా భావంతో ఆ నీళ్లను అభిషేకించండి. శివుడు అభిషేక ప్రియుడు, ఎలాంటి ఆర్భాటాలు అవసరం లేదు ఆయనకి. శివుడు అభిషేక ప్రియుడు. ఎంతో ఆనందంగా స్వామివారు ఆ జలాన్ని స్వీకరించి మీకు ముక్తి మార్గాన్ని ప్రసాదిస్తాడు. దీనిలో సందేహం లేదు. ఒకరోజు.